అందరికీ నమస్కారం అండి. చాలామంది ప్రతిరోజు Deeparadhana చేస్తూ ఉంటారు. Deeparadhana చేసేటప్పుడు మనకు తెలియకుండా చేసే కొన్ని పొరపాట్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు స్టీలు కుందుల్లో Deeparadhana చేయకూడదు. వెండి కుందుల్లో కానీ, ఇత్తడి కుందుల్లో కానీ, మట్టి ప్రమిదలో కానీ Deeparadhana చేయాలి. Deeparadhana చేసే కుందులను ఎప్పుడూ నేల మీద పెట్టకూడదు. ఏదైనా ఆకు కానీ, దీపపు కుందుల కింద ప్లేటు కానీ పెట్టి దాని మీద Deeparadhana కుందులు పెట్టాలి. అగ్గిపుల్లతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. Deeparadhana చేసేటప్పుడు Deeparadhana కుందుల్లో ఒక ఒత్తి వేయకూడదు. ఒక ఒత్తి వేసి Deeparadhana చేసినట్లయితే అది అశుభము. రెండు రెండు ఒత్తులను వేసి Deeparadhana చేయాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు అగరవత్తితో వెలిగించాలి. Deeparadhana కుందులో ఒత్తిని వేసి వెలిగించిన తరువాత కుందికి మూడు చోట్ల కుంకుమ పెట్టి అక్షింతలు వేయాలి. శ్రీ మహావిష్ణువుకి కుడివైపు Deeparadhana కుందులు ఉండేటట్లు చూసుకోవాలి. దేవుడికి ఎదురుగా దీపాన్ని ఉంచకూడదు. ఒకవేళ దీపం వెలిగించినప్పుడు పొరపాటున దీపం కొండెక్కినట్లయితే ఓం నమశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి మళ్ళీ Deeparadhana చేయాలి. పూజాగదిలో పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడూ నిలబడి పూజ చేయకూడదు. కింద ఏదైనా ఆసనం వేసుకొని దాని మీద కూర్చొని పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఆసనాన్ని తీసి వేరే చోట పెట్టాలి. లేదంటే ఆసనం మీద దరిద్ర దేవత వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పూజాగదిలో వినాయకుడి విగ్రహాలు రెండు లేకుండా చూసుకోవాలి. పూజాగదిలో ఉండే శివలింగము ఎత్తు తక్కువ ఉండేటట్లు చూసుకోవాలి. పూజాగదిలో మరణించిన పెద్దల యొక్క ఫోటోలను పెట్టకూడదు. పూజాగదిలో ఎండిపోయిన పూలు, అలాగే రాలిపడిపోయిన అగరవత్తుల పొడి ఉండకూడదు. Pujagadi ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. ప్రతిరోజు పూజ పూర్తయిన తర్వాత తప్పకుండా దేవుడికి నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టకుండా పూజ పూర్తి నైవేద్యం పెట్టకుండా పూజ చేసినట్లయితే ఎలాంటి పూజా ఫలితము దక్కదు. ఈ వీడియోలో చెప్పిన నియమాలు పాటించినట్లయితే Deeparadhana చేసిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.